ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 18. అక్కడ సాయి చావడివైపు తిరిగి నిలిచినప్పుడు ఆయన రూపము దివ్యంగా ఉండేది. ఆయన ఏకాగ్ర మనస్కులై ఎవరినో పిలుస్తున్నట్లు కనిపించేవారు. తమ కుడి చెయ్యి కిందికి పైకి ఊపి వింతైన భంగిమలు చేసేవారు. కాకాసాహెబ్ వెండి పళ్ళెంలో గులాబు పూసిన పూలు తెచ్చి ఆయన పైన చల్లుతుండేవారు. అప్పుడు వాద్యఘోష ఆకాశాన్ని అంటేది. అప్పుడు బాబా ముఖంలో ఉట్టిపడే దివ్యకళను మించినది ఏదీ ఉండజాలదు అంటాడు ప్రధాన్. దాన్ని స్వయంగా చూసిన హేమద్ పంత్ ఆ దృశ్యము దాని వైభవము వర్ణించటానికి సాధ్యం కాదు అని వ్రాశాడు. ఒకప్పుడు మహల్సాపతి దివ్యమైన ఆవేశంతో నృత్యం చేసేవాడు. అయితే ఏకాగ్రమైన సాయి దృష్టిని ఇవేవీ కూడా కొంచెం కూడా ఆకర్షించలేకపోయేవి. దివ్యమైన ఆ ఉత్సవాన్ని చూడటానికి ఎందరెందరో గుమికూడేవారు. సాయి చాలా నెమ్మదిగా నడిచేవారు. అలా ఊరేగింపు చావడి చేరేది. ఆ రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు కానీ ఇక ముందు కానీ అలాంటి ఉత్సవము మనమెవ్వరము కూడా చూడలేము. అయినా దాన్ని స్మరించి మనం కొంతవరకు తృప్తి పొందవచ్చు అంటాడు హేమద్ పంత్. అంతకు ముందే చావడి కప్పును తెల్లని గుడ్డతో అలంకరించేవారు. చుట్టూ రంగురంగుల దీపాలు, అద్దాలు అమర్చేవారు. ముందుగా తాత్యా వెళ్లి బాబాకు ఆసనము ఆనుకోవడానికి చెక్క అమర్చి సాయిని కూర్చోబెట్టి అందమైన కోటు తొడిగేవాడు. భక్తులు చక్కని కుచ్చు కిరీటము, పూలమాలలు, ఆభరణాలతో ఆయనను అలంకరించి వారి నుదుట కస్తూరి చందనాలతో నిలువుగీతలు గీసి చుక్కబెట్టి బాబాను తనివి తీరా చూసి ఆనందించేవారు. ఏ క్షణాన కోపం వచ్చి వాటిని పారేస్తారేమోనన్న భయంతో కొంతమంది తాము తెచ్చిన తలగుడ్డలు, కిరీటము ఆయన తల మీద పెట్టకుండా పైన పట్టుకుని నిలబడేవారు. సాయి ప్రేమతో వారి యొక్క భావానికి తల వంచేవారు. ఆ అలంకారంతో ఆయన ఎంతో అందంగా ఉండేవారు. అప్పుడు నిమోన్కర్ బాబాకు ఛత్రం పట్టేవాడు. భక్తులు ఒక వంక చామరాలతో వీస్తుంటే శ్యామ చిలింలో నిప్పేసి తాచాకిచ్చేవాడు. అతడిది రాజుకునేలా చేసి సాయికిచ్చేవాడు. ఆయన పొగ పీల్చి మహల్సాపతికి మిగిలిన భక్తులకు అందించేవారు. ఆ చిలిం గురించి హేమద్ పంత్ ఇలా వ్రాస్తాడు. అచేతనమైన చిలిము ధన్యమైంది. మొదట అదెంతో కఠోరమైన తపస్సు చేసింది. కుమ్మరి దానిని మట్టిగా కాళ్ల కింద తొక్కి గొట్టం చేసి ఎండబెడతాడు. తరువాత నిప్పుల్లో కాలుస్తాడు. అప్పుడే దానికి సాయి స్పర్శ, పెదాల స్పర్శ లభిస్తుంది. ఇలాంటి సందర్భాలలో కూడా సాయికి ఒక్కొక్కప్పుడు కోపావేశం తొంగి చూసేది. ఫిబ్రవరి 26, 1912న చావడి ఉత్సవానికి మసీదుపై దీపాలు పెట్టడానికి పైకెక్కిన వాళ్లను ఆయన తిట్టారు. ఊరేగింపు బయలుదేరగానే శ్రీమతి జోగ్పై సట్కా విసిరారు. చావడిలో ఆరతి కాగానే కోపంతో జోగ్ చేతులు పట్టుకొని హారతి ఎందుకిచ్చావ్ అని గద్దించారు. బాలషింపి త్రయంబకులు అవి ఆశీస్సులను తలచి సాయికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఉత్సవమైన తర్వాత భక్తులు సాయి మెడలో మాలలు వేసి ఆయనకు పూల గుత్తులు సమర్పించేవారు. చివరకు జోగ్ మంగళవాద్యాలతో సేజారతి చేశాక ఒక్కొక్కరే సాయి వద్ద సెలవు తీసుకుని ఇళ్లకు వెళ్లేవారు. అప్పుడు బాబా ప్రేమగా, నన్ను కనిపెట్టుకొని ఉండు, రాత్రి వచ్చి నన్ను విచారించి వెళ్ళు అని తాత్యాతో అనేవారు. అందరూ వెళ్ళాక భక్తులిచ్చిన గుడ్డలు స్వయంగా పరుచుకొని సాయి విశ్రమించేవారు.